హాయ్ ఎవ్రీవన్, సేమియా అనేది నేను చెప్పిన కొలతలతో కొన్ని టిప్స్తో ఫాలో అయితే గనక మార్నింగ్ కాచుకున్న ఈవినింగ్ వరకు అయితే కనుక చిక్కపడకుండా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మనము ఒక కప్పుతో ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అన్ని కొలతలు ఆ కప్పుతోనే ఉండాలి. నేను ఈ కప్పుతో త్రీ కప్స్ పాలు, టూ కప్స్ నీళ్ళు అయితే వేసుకొని పాలును పక్కన స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుంటున్నా. ఒక పొంగు వస్తే చాలన్నమాట, ఇంకెక్కువేం అవసరం లేదు. మీరు కావాలంటే అదే ప్లేస్లో ప్యూర్గా పాలను కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనకు దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవైతే అవైలబిలిటీగా ఉంటాయో అవి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. నేను జీడిపప్పు, బాదం పప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని వేపుకొని పక్కకు తీసేసుకున్నాను. నేను ప్యాన్ ఇది పెట్టుకున్నాను, కానీ కొంచెం లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే మన సేమియా అంతటికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు వేరే ప్యాన్లో నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పు సేమియా తీసుకొని అవి కలర్ చే చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇవి తొందరగా మాడిపోతాయి కాబట్టి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి పొంగు వచ్చిన పాలని కొంచెం కొంచెంగా మొత్తం అన్నీ వేసేసుకోకుండా ఒక కప్పు పాలను అయితే కనుక ఉంచుకోవాలన్నమాట. డైరెక్ట్గా పాలలో కూడా సేమియాను ఉడికించేసుకోవచ్చు. ఇలా చేస్తే విరిగిపోకుండా ఉంటాయి. ఇలా పాలు ఉడికిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు షుగర్ అయితే కనుక సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకో టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్తోనే బాగుంటుంది అనమాట. మిగిలిన పాలను ఇప్పుడు వేసేసుకొని సేమియా అంతా ఉడికిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ అయితే కనుక వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకుంటే మన సేమియా అనేది రెడీ అయిపోతుంది. ఈ టిప్స్ పాటిస్తే కనుక సేమియా అనేది చాలా పల్చగా చిక్కబడకుండా ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe my videos.